చిలుకు ద్వాదశి గురించి మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు అండ్ మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉండొచ్చు. మేమైతే బాగా చేసుకున్నాము. ఇంకా దీని బ్యాక్ స్టోరీ అయితే నాకు అంతగా తెలీదు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అమ్మ చెప్తాను అని అన్నారు. అమ్మ మాటల్లోనే వినేయండి మరి అసలు చిలుకు ద్వాదశి ఎందుకు జరుపుకుంటారనేది.
కార్తీక మాసంలో మనం జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో క్షీరాబ్ది ద్వాదశి కూడా ఒకటి. ఈ క్షీరాబ్ది ద్వాదశిని చిలుక ద్వాదశి లేదా యోగేశ్వర ద్వాదశి లేదా హరిబోధిని ద్వాదశి అని కూడా పిలుస్తారు. పూర్వం కృతయుగంలో దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించిన రోజు కనుక ఈ రోజును క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. పాలసముద్రంపై శేషశయ్యపై ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు పావలించి నాలుగు నెలలు యోగా నిద్రలో గడిపిన శ్రీ మహావిష్ణువు తిరిగి నిద్ర నుండి మేల్కొనే రోజు ఉత్థాన ఏకాదశి. శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి మేల్కొన్న మరుసటి దినమే క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం. ఎల్లప్పుడూ క్షీరసాగరంలో శేషశయ్యపై ఉండే శ్రీ మహావిష్ణువు ఈ రోజున శ్రీ మహాలక్ష్మితో పాటు బ్రహ్మదేవుడు మొదలైన దేవతలందరినీ వెంటబెట్టుకుని వనానికి వస్తాడు.
బృందావనం. ఆ, అమ్మ చెప్పిన తర్వాత నాకైతే ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. తులసి మొక్కకి ఉసిరి మొక్కకి అందుకే మనం పూజ చేసి చుట్టూ ఇరవై ఒక్క దీపాలు అయితే పెడతాము. దీపాలు వెలిగించిన తర్వాత కథ విని కథాక్షతలు చల్లుకున్న తర్వాత దీపధూప నైవేద్యాలు ఆ తులసి మొక్కకి ఉసిరి మొక్కకి చూపించిన తర్వాత ప్రసాదాలు తిన్నాం. That's it for today. Thank you.